హాయ్ అండి, ఇవాళ నేను నిప్పట్లు చేస్తున్నాను. ఇందుకోసం మనం ముందుగా ఒక పెద్ద బౌల్ తీసుకొని 3 కప్పుల బియ్యపిండి వేసుకొని గంటపాటు నానబెట్టుకున్న హాఫ్ కప్పు శనగపప్పు, హాఫ్ కప్పు పెసరపప్పు వేసుకొని, అలాగే 2 స్పూన్ల నువ్వులు, 2 స్పూన్ల పుట్నా పప్పు, వేయించి పొట్టు తీసుకున్న 1 కప్పు పల్లీలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు బాగా వేడి చేసి ఆయిల్ వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్టు, లైట్గా పసుపు, మనకు కావాల్సినంత కారం వేసుకోవచ్చు. ఈ మిశ్రమాన్ని మనము బాగా కలుపుకోవాలి. తర్వాత మనము గీ వేసి బాగా స్మాష్ చేసుకుంటే మనకి చేతులు ఇలా ముద్దగా అవ్వాలి. ఇప్పుడు మనం దీనిని వేడి నీళ్ళతో కలుపుకుందాము. కొంచెం కొంచెంగా వేడి నీళ్ళు వేస్తూ కలుపుకోవాలి. బాగా స్మాష్ చేయాలి, అప్పుడే మనకి నిప్పట్లు బాగా వస్తాయి. ఇలా మనం చేసుకున్న తర్వాత మనకి ఎంత చేస్తామో అంత పక్కకు పెట్టుకొని మిగతాది క్లాత్తో కప్పి ఉంచుకోండి. లేదంటే పిండి ఆరితే నిప్పట్లు సరిగా రావండి. ఇలా చిన్న ఉండలుగా చేసుకొని ఒక కవర్కి ఆయిల్ రాసి పెట్టేసి ఫ్లాట్గా ఉన్న ఒక బౌల్తో ఒత్తేసుకుంటే మనకి నిప్పట్లు రౌండ్ షేప్లో వచ్చేస్తాయండి. ఇలా మనం అన్నీ చేసి రెడీగా పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కి ఉంటుంది కదా, ఇలా ట్రై చేస్తే మనకి తెలుస్తుంది. ఇప్పుడు ఒకటి ఒకటిగా వేసుకొని అన్ని నిప్పట్లన్నీ మనం వేయించుకుని తీసుకుంటే వేడి వేడిగా నిప్పట్లు ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే నిప్పట్లు రెడీ అయిపోతాయి.